గత బీఆర్ఎస్ పాలనకు వ్యతిరేకంగా, ఆ పార్టీ యొక్క అప్రజాస్వామిక వ్యతిరేకంగా రాజీ లేకుండా పోరాటం చేయడం ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు చేసిన పోరాట ఫలితంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ ప్రభుత్వ పాలనకు భిన్నంగా ఒక ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇచ్చేసి సంవత్సరం దాటినా కూడా అటువైపు నిర్ణయాలు జరగడం లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా ఏ ప్రజల ప్రజాస్వామిక హక్కు అయితే భావప్రకటన స్వేచ్ఛ హక్కు ఉందో దాన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేసేసి ధర్నా చౌక్ను మూసివేసిన ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజీ లేకుండా పోరాటం చేసి ధర్నా చౌక్ను మళ్ళీ తెరిపించగలిగాం. ప్రజాస్వామిక హక్కుకు సంబంధించిన విషయం లోపల ఏడవ గ్యారంటీగా భావప్రకటన స్వేచ్ఛను ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ నేడు ఉస్మానియా విశ్వవిద్యాలయం యొక్క స్వయం ప్రతిపత్తికి సంబంధించిన విషయం లోపల అక్కడ విద్యార్థులు సభలు, సమావేశాలు, నిరసనలు తెలిపొద్దు అని చెప్పి ఒక సర్క్యులర్ విడుదల చేయడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆ పాలనకు ఈ పాలనకు తేడా ఉందని చెప్పేసి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అది వెంటనే రద్దు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక నాటి ప్రభుత్వంలో ప్రభుత్వ ఆస్తులు విపరీతంగా అమ్మేస్తూ ఉన్నారు. వేలంపాటలు వేసేసి వేసేసి భవిష్యత్ తరాలకు భూములు లేకుండా చేస్తున్నారని చెప్పేసి ప్రజాస్వామికవాదులందరూ కూడా, ప్రజా సంఘాలందరూ కూడా మాట్లాడుతున్న సమయం లోపల కాంగ్రెస్ పార్టీ కూడా గొంతు కలిపి అధికారంలోకి వస్తే ప్రభుత్వ భూములను కాపాడతామని చెప్పేసి మాట్లాడి నేడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూములను వేలంపాట వేయడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని వెంటనే రద్దు చేసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ప్రభుత్వ అప్రజాస్వామిక నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాడిన ప్రతి ఒక్కరి మీద ఒక పాశవిక దాడులు, ఆఖరికి ప్రజా ప్రయోజనాలు వేస్తున్న న్యాయవాదులను తలలు తెగనరికే స్థితి చూశాం. దానికి వ్యతిరేకంగా రాజీ లేకుండా పోరాడుతూనే ప్రజల ఆస్తులు కాపాడేందుకు నిరంతరం కృషి చేసి ఫలితం సాధించాం. అదేవిధంగా తాము అధికారంలోకి వస్తే అడ్వకేట్ రక్షణ చట్టం, న్యాయవాద రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటుతున్నా ఇప్పటి వరకు కూడా న్యాయవాద రక్షణ చట్టం తీసుకురాకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మొన్న జరిగిన ఇజ్రాయెల్ హత్య తర్వాత న్యాయవాద లోకం మొత్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని ఈ బడ్జెట్ సెషన్లోనే న్యాయవాద రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేసింది. అది తేలేదు. తేకపోగా బడ్జెట్ సెషన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికైనా కూడా న్యాయవాద రక్షణ చట్టాన్ని ఆర్డినెన్స్ తేవాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.